ఏపీ CM Chandrababu అర్ధరాత్రి 3 గంటల వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. బాధితులకు భరోసా కల్పించారు. కృష్ణలంక, ఇబ్రహీంపట్నం, ఫెర్రీ, జూపూడి, మూలపాడు ప్రాంతాల్లో పర్యటించిన సీఎం వరద పరిస్థితులను తెలుసుకున్నారు. జూపూడి, మూలపాడులో ఇళ్లల్లోకి నీళ్లు వచ్చి చేరడంతో రోడ్లపైకి వచ్చారు జనం. అర్ధరాత్రి సమయంలో కూడా బాధితుల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకున్నారు చంద్రబాబు. అందరికీ ఆహారం, నీళ్లు సరఫరా చేస్తున్నామని సీఎం చెప్పారు. ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం ప్రకటించిన టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు. ఎవరూ అధైర్యపడొద్దు, అండగా ఉంటానని బాధితులకు భరోసా ఇచ్చారు చంద్రబాబు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం సూచించిన జాగ్రత్తలు పాటించాలని కోరారు. పరిస్థితులు చక్కదిద్దే వరకు బాధితుల మధ్యనే ఉంటానని చంద్రబాబు భరోసా ఇచ్చారు. ఏపీ CM Chandrababu అర్ధరాత్రి 3 గంటల వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. బాధితులకు భరోసా కల్పించారు. కృష్ణలంక, ఇబ్రహీంపట్నం, ఫెర్రీ, జూపూడి, మూలపాడు ప్రాంతాల్లో పర్యటించిన సీఎం వరద పరిస్థితులను తెలుసుకున్నారు. జూపూడి, మూలపాడులో ఇళ్లల్లోకి నీళ్లు వచ్చి చేరడంతో రోడ్లపైకి వచ్చారు జనం. అర్ధరాత్రి సమయంలో కూడా బాధితుల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకున్నారు చంద్రబాబు. అందరికీ ఆహారం, నీళ్లు సరఫరా చేస్తున్నామని సీఎం చెప్పారు. ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం ప్రకటించిన టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు. ఎవరూ అధైర్యపడొద్దు, అండగా ఉంటానని బాధితులకు భరోసా ఇచ్చారు చంద్రబాబు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం సూచించిన జాగ్రత్తలు పాటించాలని కోరారు. పరిస్థితులు చక్కదిద్దే వరకు బాధితుల మధ్యనే ఉంటానని చంద్రబాబు భరోసా ఇచ్చారు.
ఏపీ CM Chandrababu అర్ధరాత్రి 3 గంటల వరకు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. బాధితులకు భరోసా కల్పించారు. కృష్ణలంక, ఇబ్రహీంపట్నం, ఫెర్రీ, జూపుడి, మూలపాడు ప్రాంతాల్లో పర్యటించిన సీఎం వరద పరిస్థితులను తెలుసుకున్నారు. జూపుడి, మూలపాడులో ఇళ్లల్లోకి నీళ్లు వచ్చి చేరడంతో రోడ్లపైకి వచ్చారు జనం. అర్ధరాత్రి సమయంలో కూడా బాధితుల వద్దకు వెళ్లి సమస్యలు తెలుసుకున్నారు చంద్రబాబు. అందరికీ ఆహారం, నీళ్లు సరఫరా చేస్తున్నామని సీఎం చెప్పారు. ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం ప్రకటించిన టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేసి సమాచారం అందించాలని సూచించారు. ఎవరూ అధైర్యపడొద్దు, అండగా ఉంటానని బాధితులకు భరోసా ఇచ్చారు చంద్రబాబు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం సూచించిన జాగ్రత్తలు పాటించాలని కోరారు. పరిస్థితులు చక్కదిద్దే వరకు బాధితుల మధ్యనే ఉంటానని చంద్రబాబు భరోసా ఇచ్చారు.
నేను వాళ్ళకు కొంత ఈ తీసుకుపోయినటువంటి ఫుడ్డు, అదే మాదిరిగా ఈ బిస్కెట్స్ ఇవన్నీ అందజేసాం, వాటర్ అందజేసాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళ ముఖంలో ఆనందం, ఒక ధైర్యం వచ్చింది. అదే మాదిరిగా ఒకరిద్దరు మేము రావాలి, ఎట్టైనా తీసుకెళ్ళండి అంటే వెనకనెక్కిచ్చాం. అలాంటి ఒకటి రెండు చేయగలిగాం. అయితే ఏది ఏమైనా అందరికీ న్యాయం జరగాలి. ఇది కంటిన్యూగా నిరంతరం శ్రమ చేసి ఈ కష్టకాలంలో వాళ్ళ ఆత్మస్థైర్యం దెబ్బతినకుండా వాళ్ళని ఏ విధంగా తీసుకురావాలనో అన్ని విధాల ప్రయత్నం చేస్తాను. బోట్ వేసుకొని వెళ్ళిన తర్వాతనే నేనే తీసుకుపోయి ఫుడ్ కూడా, భోజనం, బిస్కెట్స్ అవన్నీ ఇచ్చాం. ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచినీళ్ళు కూడా ఇచ్చాం. దాంతో కూడా వాళ్ళలో చాలా ఆనందం కనపడింది. ఇంకా రాత్రికి ఎంతవరకు వీలైతే అంతవరకు నీళ్లు పుష్ చేయాలి, ఎంతవరకు వీలైతే అంతవరకు ఫుడ్ కానీ ఇవ్వగలిగితే కొంత రిలీఫ్ అందరిలో అక్కడి నుంచి బయట రావాలని కోరుకుంది. కొంతమంది పేషెంట్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కొంతమంది యంగ్స్టర్స్లో కూడా కిడ్నీ పేషెంట్ ఉన్నారు. చాలా అది విన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక ప్యాథటిక్ స్టోరీ ఉంది. వాళ్ళందరినీ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. నేను చాలా సైక్లోన్స్ చూశాను, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఆ రోజు మీరు ఒకసారి చూస్తే హరికేన్ తుఫాన్లో పూర్తిగా చెట్లన్నీ పడిపోయి రోడ్డు అంతా కూడా బ్లాక్ అయిపోయింది, నీళ్లు లేకుండా ఉన్నాయి, కరెంట్ లేకుండా ఉన్నాయి. అవి ఇవ్వడానికి చాలా టైం పట్టింది. అదే సమయంలో హుదూద్ మీరు చూస్తే చెట్లు పడిపోయేసి చాలా బీభత్సం సృష్టించింది. నాకు 2-3 రోజులు పట్టింది నార్మల్ అంటే ఎంటర్ కావడానికి, అక్కడి నుంచి కంట్రోల్కి వచ్చింది. ఆ రెండు ప్లేసుల కంటే ఈ ప్లేస్లో వాటర్ ఒకటి పెద్ద సమస్య. అంటే నాకు కూడా పోవడానికి మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, బోట్లో ఎక్కడం, కొన్ని ఇండ్లే చూడడం, ఇవన్నీ చూసి మళ్ళీ ఇక్కడికి రావడం, మళ్ళీ వీళ్ళందరినీ అలర్ట్ చేయడం, ఇవన్నీ చేయాల్సి వస్తూ ఉంది. అంటే ఇది నిరంతరం ఏ విధంగా చేయాలి, ఎట్లా దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలి, ఎంత తొందరగా వీళ్ళని ఆదుకోగలుగుతామో అన్ని ప్రయత్నాలు చేస్తాం.
కొన్ని గంటలు
హెలికాప్టర్స్ 4 వస్తాయి, 5, 6 వస్తాయి.
బోట్స్ అన్ని.
అదే సమయంలో బోట్లు వస్తాయి. అప్పటికి నీరు కూడా తగ్గచ్చు, తగ్గినప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది. మా అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా రేపటికి సెట్ అవుతుంది. ఫస్ట్ డే కాబట్టి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ మా వాళ్ళలో కూడా ఉన్నాయి, అవన్నీ సెట్ అవుతాయి. ఏదేమైనా సహాయం అనేది అవసరమైనప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు చేసే సహాయం. అందుకే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా పుష్ చేయాలని చూస్తున్నా. లాస్ట్ మైల్ వరకు నా ప్రయత్నాలు అన్నీ చేస్తాను. మనసు బాధపడుతుంది వాళ్ళు చూసినప్పుడు, చాలా గుండె తరక్కపోతుంది. కానీ ఒకసారి లిమిటేషన్స్, ఆ లిమిటేషన్స్తో బాధపడుతుంది. వాళ్ళంతా ఏంటంటే బాధల్లో.